ఐటీ జాబ్ కోసం ట్రై చేస్తున్నారా కోడింగ్ ట్రైనింగ్ తో పాటు స్టైఫండ్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారెంటీ వెల్కమ్ టు సొమన్ టీవీ అంతో ఎంతో అదృష్టం అన్నది ప్రతి మనిషి జీవితంలో ఉంటుంది అది ఎక్కడో ఒక దగ్గర కనిపిస్తూ ఉంటుంది మండే ఎండల్లో నీడనిచ్చే చెట్టు దొరకడం అదృష్టం సముద్రంలో అలల తాకిడికి కొట్టుకుపోతున్న వాడికి ఓ రాయి ఊతం దొరకడం అదృష్టం అచ్చం అలాంటి అదృష్టమే వేల జీవితంలోనూ జరిగింది రాజమండ్రి నుంచి నర్సీపట్నం వైపు ప్రయాణికులతో ఓ ఆర్టీసీ బస్సు వేగంగా వెళ్తోంది సరిగ్గా మధ్యాహ్నం సమయంలో బర్ణగూడెం అటవీ ప్రాంతానికి వచ్చేసరికి అదుపు తప్పి పక్కనే ఉన్న ఇరవై అడుగుల లోతులోని వాగులోకి దూసుకెళ్లింది ఆ సమయంలో బస్సు ఓ మామిడి చెట్టుకు ఢీకుని అక్కడే ఆగింది అయితే అటుగా వెళ్తున్న వారు గమనించడంతో పెను ప్రమాదం తప్పింది అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రాజవమ్మంగి మండలం చెరుకుంపాలెం పంచాయతీ బర్ణగూడం అటవీ ప్రాంతంలో ఈ ఘటన జరిగింది అయితే ఈ ప్రమాదం సమయంలో బస్సులో మొత్తం నలభై మంది ఉన్నట్లు తెలుస్తోంది వేగంగా వచ్చిన బస్సు వాగుపైనున్న రైలింగ్ ను ఢీకొని పక్కనే ఉన్న వాగులోకి దూసుకెళ్లింది ఆ సమయంలో పక్కనే ఉన్న మామిడి చెట్టును బస్సు ఢీకొట్టడంతో దానికి అడ్డుపడి అక్కడే ఆగిపోయింది మామిడి చెట్టు లేకుంటే ఆ బస్సు వాగులో పడితే తలుచుకుంటేనే బళ్ళు గగుర్లు పుట్టిస్తోంది కదా ప్రమాదానికి బస్సు డ్రైవర్ అతి వేగంగా నడపడమే కారణమని ప్రయాణికులు చెప్తున్నారు ఈ ప్రమాద బస్సు మామిడి చెట్టుని కొట్టకపోతే తాము వరదల్లో కొట్టుకుపోయే వాళ్ళమని ప్రయాణికులు చెప్తున్నారు ఏల నుంచి రాజవమ్మ వచ్చే బస్సు ఒకటి జట్టినవరం సమీపంలో యాక్సిడెంట్ అవడం జరిగింది దాంట్లోనే నేను కూడా ఒక అది అదివరం వరకు మా రోడ్ అసలు బాగోదు ఎంతో కుదుపుల రోడ్ అనొచ్చు అక్కడ గడ్డి గంటల నుంచి కొంచెం డ్రైవర్ గారికి మంచి రోడ్డు దొరకడంతో కొంచెం రిలీఫ్ గా ఫీల్ అయ్యి కొంచెం స్పీడ్ గా నడపడం జరిగింది ఆ ఇక్కడ ఏజెన్సీ రోడ్డు వల్ల కరువు ఎక్కువ ఉంటే దాన్ని ఆయన గమనించలేకపోయారు ఆ కరవుస్ గమనించలేకపోవడం వల్ల వర్షం కూడా ఉంది అది దాంట్లో కాలలో పడిపోయింది చాలా మేజర్ యాక్సిడెంట్ ఈ రోడ్ లోని ఇంతకు మించి ఘోరమైన యాక్సిడెంట్ ఉండదు కానీ అదృష్టవత అక్కడ ఒక మామిడి చెట్టు ఉండడం వల్ల దేవుడు దయ వల్ల అందరూ కూడా చిన్న చిన్న గాయాలతో బయటపడడం జరిగింది జానికి మామిడి చెట్టు లేకుంటే నలభై మంది ప్రాణాలు వాగులో కొట్టుకుపోయేవని కన్నీరు పెడుతున్నారు ఇక బస్సులోని ప్రయాణికులను కాపాడిన స్థానికులు స్థానిక ప్రభుత్వ ఆస్పత్రికి తరలించారు ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు ఇంత ఘోర ప్రమాదానికి తప్పన కారణం ఒక మామిడి చెట్టు ఆ మామిడి చెట్టు మీరు చూస్తున్నారు ఈ పక్కన ఉంది ఆ మామిడి చెట్టు ఉండడం వల్ల ఈ చెట్టుని ఆనుకునే బస్సు స్లోగా పడింది లేకపోతే పల్టీలు కొట్టేసాను పల్టీ కొట్టకుండా ఒక బ్రిడ్జ్ బ్రిటిష్ వారు కట్టిన బ్రిడ్జ్ ఐరన్ గిల్స్ ఒకటి అలాగే చెట్టు మామిడి చెట్టు ఒకటి ఈ ప్రమాదం జరగకుండా కాపా జరగకుండా కాపాడినట్లు అవి లేకపోతే ఎంతో పెద్ద ప్రమాదం ఎంతో మంది ప్రాణాలు కోల్పోను ఎవరికి ఏమవకపోవడం ఆ దేవుడి దేవల్ల అందరూ ఊపిరి పీల్చుకున్నారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి